మన విశాఖలోని సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలోనూ ఇక్కడ కొద్దిసేపటి క్రితం ఒక భారీ బహిరంగ సభ జరిగింది. ఈ సభకు ప్రముఖులు కూడా హాజరయ్యారు. అసలు ఈ బహిరంగ సభ ఏంటి, ఎందుకు ఏర్పాటు చేశారు, ఈ సభకు హాజరైనటువంటి ప్రముఖులు ఎవరు, ఇలాంటి ఎవరో తెలుసుకుందాం. సార్, మీ పేరండి?
నా పేరు సకలాభక్తుల ప్రసాదరావు, స్టేట్ కళింగ వైశ్య కార్పొరేషన్ డైరెక్టరు, అట్లాగే విశాఖపట్నం జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడిని.
ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం ఏంటి? అసలు ఎందుకు ఏర్పాటు?
ఈరోజు మా కళింగ వైశ్యుల యొక్క ఆత్మీయ కలయిక, కళింగ వైశ్యులందరం ఒక రూఫ్లోకి వచ్చి ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కర్మకర్త క్రియ అయినటువంటి మా కళింగ వైశ్య బేరి వైశ్య కార్పొరేషన్ చైర్మన్ అందవరపు సూరిబాబు గారి ఆధ్వర్యంలో ఆ డైరెక్టర్లు అందరి సహాయ సహకారాలు, అట్లాగే ఇక్కడ ఉండేటటువంటి లోకల్లో ఉండేటటువంటి ప్రాంతీయ సంఘాల నాయకులు అందరి తాలూకా ప్రోత్సాహంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. సో మేము ఏదైతే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క ఆత్మీయ సమావేశం పెట్టామో దీన్ని 100కి 100 పాళ్ళు మా కళింగ వైశ్యులు అందరి తాలూకా ప్రమేయంతో సక్సెస్ఫుల్గా ఈరోజు చేసుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క సభకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీ బొత్స సత్యనారాయణ గారు విద్యాశాఖ మంత్రులు మాచులు, అట్లాగే బొత్స ఝాన్సీ గారు పార్లమెంటరీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి గారు, అలాగే విశిష్ట అతిథులుగా శ్రీ విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి కేకే రాజు గారు, అలాగే అన్ఫార్చునేట్లీ వేరే మీటింగ్లో సుబ్బారెడ్డి గారితో ఉండడం వల్ల రాలేకపోయినటువంటి దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ గారు, అలాగే మా రాష్ట్ర సంఘం నాయకులు అయినటువంటి రాష్ట్ర సంఘ అధ్యక్షులు పట్నాల శ్రీనివాసరావు కోనారు శ్రీని గారు, జనరల్ సెక్రటరీ పొట్నూరు గణేష్ గారు, అలాగే నా సహచర డైరెక్టర్ అయినటువంటి పొట్నూరు మాధవి మధుసూదనరావు, మేము అందరం కూడాను ఈ యొక్క కార్యక్రమం ఏదైతే తలపెట్టామో అది సక్సెస్ఫుల్గా నిర్విరామంగా చేయడం జరిగింది.
ఓకేనండి. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు మాట్లాడిన తర్వాత కొంతమంది మీలోని కొంతమంది ఆయనతో కొంత డిబేట్ జరిగింది. అంటే మీకున్న సమస్యలు కావచ్చు, లేకపోతే సామాజికంగా సమస్యలు కావచ్చు, లేకపోతే స్థానికంగా సమస్యలు గురించి కావచ్చు.
అవును,
ఆ సమస్యల పట్ల వారు ఎలా స్పందించారు?
బొత్స సత్యనారాయణ గారు ఏదైతే మా కళింగ వైశ్యులు పడుతున్నటువంటి ఇబ్బందులు వ్యాపార రీత్యా పర్టికులర్గా ఈరోజు మా కుల వృత్తి ఏంటంటే వ్యాపారం, కిరాణా వర్తకులు కానీ, లేకపోతే పుష్ కార్ట్స్ కానీ, రకరకాల చిన్న చిన్న తోపుడు బండ్లు, రకరకాల పకోడీ బండ్లు, డిఫరెంట్ డిఫరెంట్ అండ్ వ్యాపార రీత్యా మేము జీవనోపాధి సాగిస్తున్నాం మా కుటుంబ సభ్యులందరం.
ఓకే.
అయితే ఈరోజు డీమార్ట్స్ ఏవైతే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వచ్చిన తర్వాత మా యొక్క వ్యాపారాలన్నీ రాను రాను తగ్గిపోయి వ్యాపారాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో ఈరోజు ఈ యొక్క సమావేశం సందర్భంగా బొత్స సత్యనారాయణ గారికి మా యొక్క కళింగ వైశ్యులు కొంతమంది వాళ్ళ తాలూకు బాధల్ని ఆయన ముందు పెట్టడం జరిగింది. దానికి తప్పకుండా ఆయన పరిష్కార మార్గం చూపిస్తామని చెప్పారు. అయితే ఈరోజు ఏదైతే మనకి ఎలక్షన్స్ మే 13వ తారీఖు ఉన్నాయో సార్వత్రిక ఎన్నికలు, ఈ సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన గెలుపు 100కి 100% డ్యామ్ షూర్గా ఆల్రెడీ నిర్ణయించడం జరిగిపోయింది. అయినా కూడా ఎవరు పనులు వాళ్ళు చేయాలి కాబట్టి, ఎవరు అభ్యర్థిత్వం వాళ్ళు ప్రజలకి విన్నవించుకోవాలి కాబట్టి ఆ సందర్భంలో భాగంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తాలూకా ఆధ్వర్యంలో ఈ బొత్స సత్యనారాయణ గారు అలాగే బొత్స ఝాన్సీ లక్ష్మి గారు వాళ్ళ తాలూకా అపీల్ని మా కళింగ వైశ్య కుటుంబ సభ్యులందరినీ కూడాను అపీల్ చేసుకునే దానికి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఓకే సార్, ఇక్కడ ఈ సమావేశానికి ఎంతమంది మీ సామాజిక వర్గం హాజరయ్యి ఉంటారు? అదేవిధంగా మన విశాఖలో కావచ్చు, ఉత్తరాంధ్రలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఎంత ప్రాబల్యం కలిగి ఉన్నారు?
మేము రాష్ట్ర వ్యాప్తంగా మా కళింగ వైశ్యులం ఉత్తరాంధ్ర జిల్లాలకే ఇదివరకు పరిమితమైనటువంటి మా కళింగ వైశ్యులం దగ్గర దగ్గర 3.5 లక్షలు 4 లక్షలు ఉండేటటువంటి వ్యక్తులు మేము మా కుటుంబ సభ్యులు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడాను 4 లక్షలు పైబడే మేము ఉన్నాం. సో ఈరోజు విశాఖపట్నం పర్టికులర్గా ఈ 7 నియోజకవర్గాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారి తాలూకా పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలకి మాత్రమే ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది.
ఓకే,
దానికి తండోపతండాలుగా మా కళింగ వైశ్య కుటుంబ సభ్యులందరూ 1500 మంది దగ్గర దగ్గరగా ముఖ్యమైనటువంటి వ్యక్తులు కుటుంబ సమేతంగా ఈరోజు ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది.
రైట్. మీ పేరు సార్?
నా పేరు పుట్నూరు మధుసూదన్ రావు అండి.
ఓకే.
నేను రాష్ట్ర BC corporation director Shrimati Madhavi Madhusudan Rao, Madhavi husband అండి.
ఓకే.
కంచరపాలెం కళింగ గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు గత 2019 ముందు మా సామాజిక వర్గం కేవలం అండర్ పాత్వేగా ఉన్న సామాజిక వర్గం, ఏ పార్టీకి కూడా మేము ముక్తులు అని చెప్పేసి చెప్పకుండా అభిమానం ఉంచి ఓటేయడం జరిగింది. 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మా కులానికి ఒక గుర్తింపు ఇచ్చి 339 కులాలని 56 కార్పొరేషన్ చేసి మాకు ఒక కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి 12 మంది 11 మంది డైరెక్టర్లు, ఒక చైర్మన్ గారు మా సూర్యబాబు గారు ఆధ్వర్యంలో కార్పొరేషన్ నడిచింది. మాకు కూడా రాజకీయ వేదికల్లోన ప్రోటోకాల్ ప్రకారం మాకు కూడా కూర్చునే అవకాశం, మా బాధలు మా తాలూకా ఒపీనియన్స్ చెప్పుకునే అవకాశం మాకు కల్పించిన ఘనత ముఖ్యంగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది.
ఈ తరుణంలో మా అందరం, మా సామాజిక వర్గం, మా కమ్యూనిటీ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి పట్ల విధేయతగా ఉండి ఏవైతే పథకాలు లబ్ధిదారులు ఉన్నారో అందరికీ చేరేలా మేము కృషి చేసాం. మాకు ఇచ్చిన బాధ్యత మేము నెరవేర్చాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు. కాకపోతే కొంచెం ఏదైతే ఈరోజు బొత్స సత్యనారాయణ గారితో డిబేట్ అయిందో మా వాళ్ళతోటి, డీమార్ట్ అనేది కార్పొరేట్ వ్యవస్థలో వచ్చిన తర్వాత వ్యాపారాలు తగ్గిపోయి దాని గురించి మేము ఆ సార్కి చెప్పాం.
ఓకే.
దానికి సొల్యూషన్ ఏది ఉంటే వచ్చి ఏ విధంగా చేస్తే బాగుంటుందో మన ప్రాజెక్ట్ తీసుకురండి, దానికి చర్చిద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకు మేము బొత్స సత్యనారాయణ గారికి మా సామాజిక వర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రైట్. ప్రధానంగా ఏంటంటే మీరు ఎలా కూడా కళింగ వైశ్య అంటే వైశ్య సామాజిక వర్గం అంటే ప్రధానంగా మన అనాది కాలం నుంచి కూడా అంటే వ్యాపారం, ముఖ్యంగా కిరాణా వ్యాపారంలో ఎక్కువ మంది. కిరాణా వ్యాపారం అంటే మీ అంటే ఇప్పుడంటే ఈ సందర్భం కాబట్టి, ఎన్నికల సందర్భం కాబట్టి వీళ్ళు దృష్టి తీసుకొచ్చారు. కానీ చాలా సంవత్సరాల నుంచి కూడా డీమార్ట్ వల్ల అనేక మంది నష్టపోతున్నారు, ఎంతోమంది ఆవేదన ఉంది. మరి దీన్ని ఎదుర్కోవడానికి మీకేమైనా వ్యూహం ఏమైనా ఉందా ఈ పరిస్థితిని?
అంటే డీమార్ట్ ఏదైతే ఉందో, అదే
అంటే డీమార్ట్ ఒకటే కాదండి, రిలయన్స్ మార్ట్ ఉంది, చిన్న సైడ్ మార్కెట్ చాలా వచ్చాయి ఇటువంటివి.
డీమార్ట్, బిగ్ బాస్కెట్.
ఏదైనా మార్కెటింగ్ ఈరోజు డెవలప్ అవుతున్నటువంటి మన రాష్ట్రంలో, అలాగే విశాఖపట్నం పర్టికులర్గా చాలా గ్రోత్ ఉన్నటువంటి విశాఖపట్నం నగరం. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడాను బయట నుండి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడాను దీని మీద పెట్టుబడులు పెట్టి వాళ్ళ వ్యాపారాలు కొనసాగించడానికి ప్రైవేట్ సంస్థలు చాలా ముందుకు వస్తున్నాయి. దానిలో భాగంగా డీమార్ట్ కూడా రావడం జరిగింది. సో డీమార్ట్ వల్ల ఈరోజు మా కళింగ వైశ్య కుటుంబ సభ్యులు ఎవరైతే కిరాణా వర్తకులు పర్టికులర్గా ఉన్నారో వాళ్ళైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఓకే.
కానీ దానికి పర్టికులర్గా ఇంకొక వ్యవస్థ కావాలి అని అంటే మనం దాని మీద ఎప్పటికప్పుడు పెద్దలతో కలిసి మాట్లాడి దాన్ని వివరించిన తర్వాత ఈరోజు డీమార్ట్ ఏదైతే ఈ థింగ్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకే దగ్గర దొరుకుతాయి అనేది పర్టికులర్గా ఈ పబ్లిక్ అందరూ వెళ్ళడం జరుగుతుంది.
ఓకే.
సో దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేయాలనేది ఆల్రెడీ బొత్స సత్యనారాయణ గారితో చెప్పడం జరిగింది. ఆయన సీఎం గారి దృష్టిలో పెట్టి వాళ్ళ వ్యాపారం వాళ్ళు సాగించవచ్చు ప్రైవేట్ పరంగా, కానీ మాకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మాకు దానికి దాన్ని ఏంటంటారు ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి చూపించాలనేది మా తాలూకా పబ్లిక్ వాళ్ళ కోరిక.
ఓకే. కులవృత్తి ఆల్టర్నేటివ్ ఏంటంటే వైశ్య సామాజిక వర్గం వ్యాపార రంగంలోనే పర్టికులర్గా చెప్పాలంటే కిరాణా వ్యాపారంలోనే చేస్తున్నారు. కానీ గడిచిన దశాబ్ద అంటే ఇంచుమించుగా దశాబ్దానికి అటు ఇటుగా కూడా డీమార్ట్ కావచ్చు, లేకపోతే రిలయన్స్ మార్ట్ కావచ్చు, ఇటువంటి అంటే స్పెన్సర్ కావచ్చు, ఇటువంటివి చాలా వాళ్ళ తాలూకా చైన్ వ్యాపారాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఎక్కడికక్కడ వాళ్ళ తాలూకా పెద్ద పెద్ద షాప్స్ అనేవి రావడం, అక్కడ కిరాణా ఒకటి కాదు ఇతర వస్తువులు కూడా అక్కడ అందుబాటులో ఉండడంతో సాధారణంగా ప్రజలు కూడా అటువైపుగా మొగ్గు చూపుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఎవరైతే ఎక్కడైతే చిన్న చిన్న కిరాణా దుకాణాలు నడుపుకుంటున్నారో వారికైతే ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అదే విషయాన్ని ఇప్పుడు మంత్రి బొత్స దృష్టికి తీసుకోవడం జరిగింది. అయితే ఆయన ఏంటంటే అంటున్నారు, వ్యాపార రంగంలోని అంటే అందరూ కూడా పోటీ పడుతుంటే, అంటే ఒకప్పుడు కుల వృత్తులు ఉండేవి, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కొన్ని అంటే వృత్తులతో కులాలతో సంబంధం లేకుండా వృత్తులకు చేస్తున్నారు కాబట్టి వారి బిజినెస్ తగ్గ వారి బిజినెస్కు దెబ్బ లేకుండా, అదేవిధంగా వీరి వ్యాపారానికి దెబ్బ కలగకుండా ఒక ప్రత్యామ్నాయం ఏర్పాటు చేస్తామని చెప్పనేసి బొత్స సత్యనారాయణ తెలియజేస్తారని చెప్పనేసి ఈ గౌరవ మిత్రులు మనకు తెలియజేస్తున్నారు. ఇది పరిస్థితి. ఇదేమైనప్పటికీ సమాజంలో అందరూ కూడా ఒక మంచి పొజిషన్ రావాలని, అందరూ కూడా బాగుండని ఆశిస్తూ విడుదల శంకర్ తులసి, జగదీష్ కుమార్, జేకే న్యూస్, విశాఖపట్నం నుంచి.